Hello friends, welcome to food cooking videos. ఈ వీడియోలో మనము చాలా పాతకాలం నాటి వంట ఒకటి చూద్దామండి. ఇది chirudhanyalu గుగ్గిళ్ళండి. ఈ కాలంలో మనం దాన్ని సలాడ్ అని అంటున్నాము. సో మరి ఆ గుగ్గిళ్ళని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఇవి మొక్కజొన్న గింజలండి. ఇవి ఎండబెట్టినవి కాబట్టి నేను నానబెట్టాను. మనము ఎండబెట్టినవి కాకుండా పచ్చివి కూడా వాడచ్చు. ఈ మధ్యకాలంలో సూపర్ మార్కెట్స్లో ఎండబెట్టినవి కూడా దొరుకుతున్నాయి సీజన్ కానప్పుడు. వీటిని నేను 9 గంటల పాటు నానబెట్టానండి. ఇవి చిన్న గ్లాసుడు జొన్నలు అనమాట. నేను మొక్కజొన్నలు కూడా చిన్న గ్లాసుడు తీసుకున్నాను. వీటిని కూడా 9 గంటల పాటు నానబెట్టాలి. ఒకవేళ మనము సాయంత్రం వంట చేసినట్లయితే పొద్దున పూటే నానబెట్టాలి. లేదంటే మార్నింగ్ చేస్తున్నాం అంటే ముందు రోజు నానబెట్టుకుంటే నైట్ ఆ గింజలన్నీ చక్కగా ఉడుకుతాయండి. వీటిని అన్నిటిని ఇప్పుడు నేను కుక్కర్లోకి తీసుకుంటున్నాను. మొక్కజొన్నలు, జొన్నలు హెల్త్కి చాలా మంచిదండి. మనందరికీ తెలిసిన విషయమే. ఇవి వెయిట్ లాస్కి చాలా హెల్ప్ చేస్తాయి. దీంట్లోకి ఇప్పుడు నేను ఒక 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఉప్పు వేసి ఉడకబెడతానండి. ఉప్పు ముందే వేసుకోవాలండి, ఎందుకంటే గింజ చప్పగా ఉండకుండా ఉప్పదనం పడుతుంది మంచిగా. సరైన పద్ధతిలో వండుకొని తింటే ఈ chirudhanyalu చాలా రుచిగా ఉంటాయండి. రుచిగా ఉండడమే కాదు, మన శరీరానికి చాలా మేలు చేస్తాయి. గుండె జబ్బులు, క్యాన్సర్లు వంటివి రాకుండా నివారిస్తూ ఉంటాయి. అంతేకాకుండా వీటిలో ఎక్కువ ఫైబర్ ఉండడం వల్ల millets తినడం వల్ల ఆకలి తొందరగా వేయదండి. అంతేకాకుండా అవి డైజెషన్ చేసుకోవడానికి కూడా చాలా క్యాలరీస్ బర్న్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఆ కుక్కర్ని పొయ్యి మీద పెట్టి ఒక 7-8 విజిల్స్ రానివ్వాలండి. ఫ్లేమ్ మరీ ఎక్కువ పెట్టద్దండి, మీడియంలో ఉంచి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ గింజల్ని తాలింపు వేయడానికి ఒక కళాయిలో ఒక చిన్న స్పూన్ నూనె వేసుకోవాలండి. నూనె కూడా ఎక్కువ తీసుకోవద్దు. దాంట్లోకి ఒక అర స్పూన్ పైన జీలకర్ర వేయాలండి. chirudhanyalu అరగడానికి టైం పడుతుందని మనందరికీ తెలిసిన విషయమే. మన డైజెషన్ ఎయిడ్ చేయడానికి జీలకర్ర వేసుకుంటే గ్యాస్ రాకుండా, కడుపు నొప్పి రాకుండా ఉంటుందండి. దాంట్లోకి రుచి కోసం ఒక చిన్న ఉల్లిగడ్డ ముక్కలు, అదేవిధంగా కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటే రుచి బాగుంటుందండి. మనము జొన్నలు అవి నవిలేటప్పుడు పంటి కింద జీలకర్ర, కొబ్బరి ముక్కలు రుచి తగులుతుంటే బాగుంటుందండి. పాతకాలంలో మా నాన్నమ్మ వాళ్ళైతే ఈ తాలింపులన్నీ ఏమీ లేకుండా ఉత్తిగా ఆ జొన్నలు, మొక్కజొన్నలు ఉడకబెట్టుకొని చెంగులో వేసుకొని పని చేసుకుంటూ నవ్వులుతూ ఉండేవాళ్ళు అంట అండి. వాళ్ళ గట్టితనమే వేరు. చూసారుగా, జొన్నలు ఈ మాదిరిగా మెత్తగా ఉడకాలండి. కొబ్బరి, ఉల్లిపాయలు ఎక్కువ వేగనవసరం లేదండి, జస్ట్ చిటపట అంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపులో మనం ఉడకబెట్టుకున్న జొన్నలు, మొక్కజొన్నలు వేయాలి. ఎందుకంటే పైన నీరుగా ఉంటుంది కదా అండి, ఆ నీరు పోయే వరకు వాటన్నిటిని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 2-3 నిమిషాల పాటు వేయించాలండి.
ఎక్కువసేపు వేయించామనుకోండి జొన్నలు మొక్కజొన్నలు గట్టి పడిపోతాయండి. ఒక 2 నిమిషాల తర్వాత ఆ నీరంతా దిగిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు దంచిన పొడుం లాంటిది వేసుకుంటే రుచి బాగుంటుంది. దాంట్లోకి సరిపడా ఉప్పు వేసి కలిపి దించేయచ్చండి. ఎండుమిరపకాయలు మనం అలా తుంచి తాలింపులో వేసుకున్నా బాగుంటుంది, లేదంటే ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసినట్లయితే మొత్తం కలగలుస్తుందండి. అందుకే నేను చిల్లీ ఫ్లేక్స్ వేసాను. చూసారుగా, చిరుధాన్యాల గుగ్గిళ్ళు రెడీ అయిపోయాయండి. ఈ వంటకం తినడం వల్ల మనకు వెయిట్ లాస్ అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తాయి. ఎందుకంటే జొన్నల్లో, మొక్కజొన్నల్లో కూడా వెయిట్ తగ్గడానికి హెల్ప్ చేసే కొన్ని పదార్థాలు ఉంటాయండి. అంతేకాకుండా చాలా రకాల విటమిన్స్, మినరల్స్ ఉండడం వల్ల మన శరీరాన్ని ఇవి చాలా గట్టిపరుస్తాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక నిమ్మకాయ బద్ద పిండుకొని తిన్నట్లయితే రుచి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా చిరుధాన్యాలను తినటం స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువ మోతాదులో తినకూడదండి, దానివల్ల కడుపు నొప్పి వస్తుంది. అందుకనే మొట్టమొదటిగా తినేటప్పుడు ఎప్పుడైనా ఒక చిన్న కప్పుడు, అంటే ఒక 8-10 స్పూన్లు ఉన్నంత కప్పుడు తీసుకొని తినాలి. ఆ తర్వాత మనకి అరుగుదల మంచిగా ఉంది అని అనుకుంటే కొంచెం కొంచెంగా పెంచుకోవచ్చండి. నేను పచ్చి కొబ్బరి ముక్కలు వేసాను కదా అండి, అది కేవలం రుచి కోసం మాత్రమే వేయాలండి. మరీ ఎక్కువగా వేసుకుంటే దాంట్లో ఎక్కువ నూనె పదార్థాలు ఉంటాయి కాబట్టి మన శరీరానికి అంత మంచిది కాదు. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.